Praise the Lord. దేవుని మహిమ కలుగుగాక. గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు క్షేమంగా ఉన్నారా? ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 90 కీర్తన 14 వచనము. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించు. నిజంగానే ఈ వాక్యము ప్రతిరోజు మన జీవితంలో జరగాలి. దేవుని కృప మాత్రమే మనల్ని సంతోషిస్తారు. నీకు డబ్బు ఉండొచ్చు, మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి ఇల్లు ఉండొచ్చు, మంచి భార్య బిడ్డలు ఉండొచ్చు, మంచి అమ్మాని ఉండొచ్చు, కానీ అలంతా ఉండి నువ్వు ప్రాణంతో లేకపోతే అంత సున్నా. నిన్ను ఈరోజు సజీవ లెక్కలో ఉంచేది దేవుని కృప మాత్రమే. ఒకసారి ఊహించండి, పోతూ పోతూ జస్ట్ ఊరికే అట్లా లారీనో బస్సునో మనం టచ్ చేస్తే మన ఎముకలు ఇరిగిపోతాయి. డాక్టర్ గారు అంటారు, అయ్యా 6 నెలలు మీరు రెస్ట్ తీసుకోవాలి అంటారు. అప్పుడు మనం ఏం చేయలేం. ఒకసారి ఊహించండి, మనం ఆ రాత్రి నిద్రపోతూ ఉంటాం, స్ట్రోక్ అంటే గుండె ఆగిపోయింది అనుకుంటే మన పరిస్థితి ఏంది? ప్రతిరోజు మనకి దేవుని కృప కావాలి. ఈరోజు మీరు సంతోషంగా ఉండాలంటే దేవుని కృప. మీ బలాన్ని బేస్ చేసుకోకండి, మీ ధనాన్ని బేస్ చేసుకోకండి, మీ కుటుంబ సభ్యుల్ని ఆధారపడకండి. దేవుని కృప. అయ్యా ఈరోజునైనా నీ కృప కావాలయ్యా, నీ కృప చేత నన్ను తృప్తిపరిచినైనా, ఈరోజు నా పనుల్లో నీ కృప ఉంచు, నా కుటుంబం మీద నీ కృప ఉంచేస్తాయా అని ఉదయాన్నే మీరు ప్రార్థన చేస్తే దేవుని కృప మిమ్మల్ని తృప్తిపరుస్తుంది, దేవుని కృప మిమ్మల్ని కాపాడుతుంది, దేవుని కృప మిమ్మల్ని నడిపిస్తుంది, దేవుని కృప మిమ్మల్ని ఆశీర్వదించుతుందండి. కనుక ఆయన కృపని ప్రతిరోజు కోరుకోండి. ఉదయాన్నే ప్రార్థన చేసే వాళ్ళకి ఆ కృప ఉంటుంది. అటు కృప దేవుడిచ్చిలాగనా ప్రార్థన చేస్తాం. తండ్రి నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ కృప ఉంచండి యేసయ్యా. ప్రత్యేకించినైనా ఎదుగో తండ్రి నైనా మా రాష్ట్రంలో, మా దేశంలో నైనా నలుమూలల శాంతి సమాధానం దయచేయండి. ప్రాముఖ్యంగా నా ప్రభా ప్రతి రాజకీయ నాయకులు, ప్రతి నాయకులనైనా రక్షించబడాలి నా ప్రభా. ఏదో సినిమా ఫీల్డ్లో ఉన్న ప్రతి అయా హీరోలు, హీరోయిన్స్ కూడా రక్షణ పొందాలనైనా. ఎదిగో తండ్రి అయినా ఈ ప్రపంచంలోనైనా ఏ ఒక్కరు నశించిపోకూడదు, నరకానికి వెళ్ళిపోకూడదు నైనా. ప్రత్యేకించిన ప్రభా అయా ఇస్రాయల్ దేశంలోనైనా సమాధానం దయచిన ప్రభా. అయా నీ యొక్క రాకడ సమీపిస్తున్న ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.